మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం అండి. మా వారి ఇంట్లో రోజు పూజలు చేయకపోయినా తన మనసుకి ఏ దేవుణ్ణైనా చూడాలి అని అనుకుంటే ఎమ్మంటనే వెళ్దామంటారు. అంటే ఈరోజు అనిపించింది అనుకోండి ఆ దేవుణ్ణి చూద్దామని, ఇక తెల్లారి ప్రయాణం కట్టేస్తారనమాట. మొన్న సోమవారం నాడు నీలాద్రి వెళ్ళామండి. ఆదివారం వెళ్ళాలి అనిపించిందంట, చెప్పేశారు నాతో. నేను ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఇక సోమవారం ఉదయాన్నే ఆ నీలాద్రీశ్వరుని దగ్గరికి వెళ్ళాము. ఈ నీలాద్రీశ్వరుని గుడి ఎక్కడుందంటే ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం సత్తుపల్లికి దగ్గరలో ఉంటుందన్నమాట. పెనుబల్లి మండలం. ఈ గుడి దట్టమైన అడవి ప్రాంతంలో ఉంటుంది. మేము గుడికి వెళ్ళాము. కళ్ళు చేతులు కడుక్కొని లోనకి వెళ్ళేసి అక్కడ అభిషేకం అయితే జరిగింది. అయితే దేవుణ్ణి ప్రత్యేకంగా వీడియో తీయకూడదు కాబట్టి మాకు ఇంట్లో ఉన్న ఆ పరమశివుణ్ణి, నీలాద్రి శివుని ఫోటో ఒకటి ఉంటే మీకు అలా చూపించారనమాట. ఇదిగోండి గుళ్ళో అందరూ, మేము పొద్దు పొద్దున్నే పోయినాం, అప్పటికే చాలామంది వచ్చారు. అందరూ కూడా అభిషేకాలు చేయించారు. ఇక్కడ మనకి చెప్పుకోదగ్గ ప్రత్యేకమైన విశేషాలు కొన్ని ఉన్నవి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది నాగవల్లి పుష్పం అండి. ఆ స్వామివారికి పూజించిన పుష్పం అదృష్టం, నా అదృష్టం అనుకున్నాను. ఆ పుష్పం నాకు వచ్చిందనమాట. అంటే మనం అభిషేకం చేసిన తర్వాత, అర్చన చేయించుకున్న తర్వాత పూజారి గారు మనకి ప్రసాదం పెడతారు కదా, ఆ ప్రసాదంలో ఈ పువ్వు వచ్చిందండి. అది నాగవల్లి పుష్పం అంట. ఇంతకుముందు అయితే నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఈ గుడి దగ్గరే ఉంటుంది. మీకు చూపిస్తాను. ఆ నాగవల్లి పుష్పం ప్రత్యేకత ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇంకా గుడిలో అభిషేకం అయిన తర్వాత కొద్దిసేపు కూర్చున్నామండి. అయితే ఈ గుడి చుట్టూ కూడా ఎక్కువ కోతులు ఉంటాయి, మారుతి స్వాములు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎవరు ఏ ప్రసాదం పెడతారా అని చూస్తుంటాయి, కానీ ఎవరిని ఏమీ అనవండి. ఎవరిని ఏమి, వాటి పక్క నుంచి వెళ్తున్నా కానీ అక్కడ అసలు ఎవరిని ఏమీ అనవు. చాలా కోతులు ఉంటాయి, కానీ ఎవరిని ఏమీ అనవండి. ఆ గుడి దగ్గర ఇనప మేసు దగ్గర కూర్చొని అలానే చూస్తున్నాయని మేము మా దగ్గర ఉన్న అరటిపళ్ళు ఇచ్చాము. ఇక కొద్దిసేపు కూర్చొని ధ్వజస్తంభం కాడ కూడా పూజ చేసి గుడిలో నైవేద్యంగా ప్రసాదంగా పులిహోర పెట్టారండి స్వామివారికి. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా పులిహోర ప్రసాదంగా ఇచ్చేశారు. మేము ఇక ప్రసాదం తిని బయటకు వచ్చాము. మీకు ఈ గుడి ప్రాంగణంలో కొంచెం వీడియో చేసి చూపిద్దామని, వీడియో తీసి చూపిద్దామని ఇలా వీడియో తీస్తున్నాను. ఈ గుడి ఇప్పటిది కాదంట అండి, ఆది మానవులు ఉన్నప్పుడు టైంలోనే ఈ గుడి ఉందంట. అంటే ఆది మానవుడు ఉన్నప్పుడు టైము ఎలా తెలుస్తుందంటే, ఈ గుడికి, ఇది గుడి అంతా కూడా దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది కదా, ఇంకా కొంచెం పైకి కొండల పైకి వెళ్తే ఆది మానవులు ఉన్న గృహలు, అలాగే ఆ ఛాయలు కనిపిస్తాయంట. మేమైతే అంత ధైర్యం చేయలేదు, ఎప్పుడు వెళ్ళలేదు, అసలు ఇంతకంటే పైకి వెళ్ళలేదు. ఎప్పుడు వచ్చినా ఆ స్వామివారిని దర్శించుకొని గుడి చుట్టూ ఉన్న ప్రత్యేకమైన ప్రదేశాలు చూసి వస్తాం తప్పితే ఎప్పుడు అడవిలోకి అయితే వెళ్ళలేదు. అలాగే ఇంకా ఇంతకంటే పైకి కొండల పైకి కూడా వెళ్ళలేదు. కానీ అందరూ చూడదగిన ప్రాంతం అండి. అలాగే గొప్ప మహిమగల్ల స్వామి. ఇదిగోండి నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న స్వామివారి కొలనండి. ఇటు నుంచి అయితే మీకు ఎక్కువగా కనిపించదు, ఇంకా కిందకి వెళ్ళి అటువైపుగా వెళ్ళి చూపిస్తాను. ఇది చాలా చూడదగిన ప్రాంతం అండి. అస్సలు వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు ప్రత్యేకమైన ప్రాంతం అది చూపిస్తాను. ఇక అక్కడి నుంచి ఇలా బయటకు వచ్చేసాము. స్వామివారి గుడి చూడండి. నిజంగా దేవుని మహిమ కాకపోతే ఈ గుడి చుట్టూ కూడా ఒక్క ఇల్లు కూడా ఉండదండి. చుట్టుపక్కల అటు ఇటుగా 10 కిలోమీటర్ల దూరంలోనే ఊర్లుంటాయి. అసలు చూద్దామన్నా కానీ ఇల్లు ఒక్కటి కూడా ఉండదు. ఇంత అడవిలో ఈ స్వామివారి దగ్గరికి వస్తున్నారంటే ఆ స్వామివారి మహిమ ఏంటో మీరే అర్థం చేసుకోండి. ఇక మేము గుడిలోంచి బయటకు వచ్చేసాము. ఆడ మెట్ల దగ్గర కొద్దిసేపు కూర్చున్నామండి.
ఉదయాన్నే వచ్చాము, అభిషేకం అయిపోయి కూడా చాలా టైం అయింది. కానీ ఇక్కడ నుంచి వెళ్ళాలంటే అస్సలు మనసు ఒప్పట్లేదు. కొద్దిసేపు గుడిలో కూర్చోవటం, కొద్దిసేపు మెట్ల దగ్గర కూర్చోవటం, ఆ చుట్టూ ఉన్న పరిసరాలన్నీ కూడా చూడటం అసలు ఎంత బాగుంటుందో అండి.
మీకు వీలైతే ఒక్కసారైనా కానీ ఈ స్వామివారిని దర్శించుకోండి. ఈ గుడి దగ్గరికి రండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మీకు చాలా ముఖ్యమైన విషయం ఒకటి, చాలా చెప్పుకోదగిన విషయం ఒకటి చెప్తాను అన్నాను కదా, చూపిస్తారా అండి. నేను అలా వెళ్తుంటే కోతి చెట్టు మీద ఉందండి, గంతులు వేసిందనమాట.
నైస్ షాట్ రా.
కానీ ఏమి అనవు, అస్సలు కోతులు ఏమనవు, భయపడే పనే ఉండదు.
నడు.
చాలా కోతులు ఉంటాయి.
Thank you dude.
అంటే మండ మీద ఉండి ఎగురులు పెట్టింది, అది నన్ను చూడలేదు, నేను దాన్ని చూడలేదు. ఇదిగోండి స్వామివారి కొలను. చాలా చెప్పుకోదగ్గ విషయం అంటే చాలా అంటే చాలా గొప్ప విషయం. అదిగోండి దూరంగా కొండల్లో కాదు రాళ్లల్లో ఒక గృహలాగుంది. ఆ గృహలో శివయ్య ఉన్నారు చూడండి. అసలు నిజంగా ఎంత అంటే ఎంత అసలు మహిమ కాకపోతే ఏంటండి, ఇక్కడ 365 రోజులు కూడా నీళ్లు వస్తూనే ఉంటాయండి. కానీ అవి ఎక్కడి నుంచి వస్తుందని ఇంతవరకు ఎవ్వరూ కనిపెట్టలేదు. ఆ నీళ్ళు ఎప్పుడు కూడా ఆ శివయ్య దగ్గర అభిషేకం చేస్తున్నట్టు అట్లా సన్నటి దార పడుతూ ఉంటుంది. అయితే వర్షాకాలంలో ఇంకా పెద్ద దార పడుతుంది. కానీ ఎప్పుడు కూడా ఎండాకాలం, ఎంత ఎండాకాలమైనా ఆ నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ నీళ్ళు చాలా అంటే చాలా మంచిదంటండి. ఒకప్పుడు చుట్టుపక్కల కొంచెం దూరంగా ఉన్న ప్రాంతాల వారు ఈ నీళ్ళు తీసుకెళ్ళి తాగేవారంట. ఫిల్టర్ నీళ్ళు ఎలా ఫిల్టర్ అయి ఉంటాయో ఈ నీళ్ళు అలా ఫిల్టర్ అయి ఉంటాయంట అండి. అవి ఆ నీళ్ళు తీసుకెళ్ళి పొలాలకు కూడా జల్లుకుంటారు, పంట మంచిగా పండాలి.
ఈ నీలాద్రీశ్వరుని గుడి దగ్గర ఈ కొలను గురించి గొప్పగా
చెప్తారనమాట. ఇంకొకటి
నాగవల్లి పుష్పం చెట్టు అండి. మీరు ఎప్పుడైనా చూసారా? నేను ఈ గుడి దగ్గర చూశాను, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఈ చెట్టు గొప్ప విశేషం ఏంటంటే ఈ చెట్టుకి పైన కాయలు కాస్తాయి, కింద వాడలకు మాత్రమే పూలు పోస్తాయి. వాడలు తెలుసు కదా మీకు, అదిగోండి వాడల్లాగా అంటే తీగల్లాగా వస్తాయి, ఆ తీగలకు పువ్వు పోస్తాయి. చూడండి, మీకు ఈ పుష్పాన్ని దగ్గరగా చూపించాలని ఇలా చూపిస్తున్నాను. ఈ పువ్వు లోపల శివయ్య ఆకారం ఉంటుంది. ఆ శివయ్య ఆకారం పైన పాము పడిగిప్పినట్టుగా పువ్వు ఉంటుందండి. మీకు చూపించాలని ఆ రెమ్మని పైకంట వల్ల కొంచెం ఇచ్చుకున్నట్టుంది, కానీ శివుని పైన పాము ఎలా పడిగిప్పుతుందో నిజంగా అలాగే ఉందండి.
కానీ ఈ చెట్టు పువ్వులు ఎవరు పడితే వాళ్ళు కొయ్యకూడదంటండి, చెట్టు మీద చేయి వేయకూడదంట, అలా అని అక్కడ చెప్పారు. కానీ నా అదృష్టం ఏంటంటే శివునికి పూజించబడిన ఆ నాగవల్లి పుష్పం ప్రసాదంతో పాటు నాకు ఇచ్చారు. నేను చాలా అదృష్టంగా భావించాను. ఇక అదండి ఆ స్వామివారి విశిష్టత. మేము తిరిగి బయలుదేరాం. వీడియో నచ్చితే